హలో అండి, నేను Aruna Nandagiri. ఇగో ఇక్కడ చూడండి, దోశ కోసం నిన్న మినపప్పు, బియ్యము, అటుకులు, మెంతులు నానబెట్టిన. ఈరోజు మార్నింగ్ ఇవి పిండి చేయడానికి మిక్సీ పడుతున్నా. ఇగో ఇప్పుడు పెరుగేద్దాం. ఇక్కడ మన దగ్గర పెరుగు ఉంది, ఈ పెరుగేసి మిక్సీ పడదాం. అంటే మన దగ్గర వేస్ట్ ఉంది అనుకున్నప్పుడు ఇట్లా చేయొచ్చు, బాగుంటుంది. అది కొంచెం పుల్లగా ఉన్నా ఏం కాదు పెరుగు. ఇప్పుడు అంతే, మిక్సీ జార్లో వేసి తింపుదాం. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా దోశ వేసుకున్నట్టే ఉప్పు వేసుకొని చట్నీ వేసుకొని వాడుకోవడమే. కాకపోతే మన దగ్గర పెరుగు నైట్లో వేసుకోగా మిగిలింది ఉంటుంది కదా, అది ఒక్కొక్కసారి చల్లచారు చేస్తాం, ఒక్కొక్కసారి చల్ల చేసుకుంటాం. నేను మొన్న ఇట్లా చేసిన మంచిగా ఉన్నాయి దోశలు, అందుకే మీకు కూడా చెప్తున్నా. ఇది ఓన్లీ బియ్యంతో చేసేదే, మిల్లెట్ దోశ కాదు, అందులో కూడా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు మిక్సీ జార్లో వేసి చేద్దాం. అయితే అవసరం అనుకుంటే మళ్ళీ పిండి అయిన తర్వాత కానీ మధ్యలో కానీ కొన్ని వాటర్ యాడ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇంకా అంతే. చూడండి, పిండి రెడీ అయిపోయింది. ఎంత మంచిగా అవుతుంది, అందుకే చెప్పిన మీకు కూడా చాలా బాగుంటుంది. స్మూత్గా ఉంటాయి దోశలు కూడా, మంచిగా ఉంటున్నాయి, అందుకని చెప్పిన. పులిసిన పెరిగే కాబట్టి మనం వాడుకున్నా మంచిగా ఉంటుంది. కొన్ని వాటర్ ఇట్లా అనుకొని కూడా వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇవేమో కడిగి నేను ముక్కలకి వేస్తా. ఇంకా కావాలనుకుంటే ఇంకా కూడా మీరు ఇదంతా కడిగి వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు మన పిండి రెడీ అయింది. ఇక
ఇంతకుముందే ముగ్గేసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాతనే దోశ పిండి రెడీ చేస్తున్నా. ఈరోజు మార్నింగే చేస్తున్నా. ఇగో ఈ అమ్మ రెగ్యులర్గా కూరగాయలు తెస్తుంది, ఇవాళ మరి తెచ్చినా తీసుకో అంటుంది. ఇక మనం ప్రమేయం లేకుండానే ఏదో ఒకటి ఇచ్చిపోతా అని కూర్చుంటుంది. సరే, ఇక ఎట్లా కూరగాయలు అవసరమే కదా, ఫ్రెష్ ఉంటాయి. మళ్ళీ ఏదో 2-3 రోజుల కింద తెంపినవి కాకుండా నైట్లో తెంపుతారు, అందుకే తీసుకుంటున్నా. ఇప్పుడు గిన్నె తెచ్చుకుందాం. ఇక బెండకాయలు, గోంగూర తీసుకొచ్చింది. మొత్తానికి ఇట్లా ఇంటికి వచ్చిన వాళ్ళు నైట్లో తెంపుతారు వెజిటేబుల్స్, ఇవాళ తెల్లవారే తీసుకొస్తారు. అదే మనం మార్కెట్లో తీసుకుంటే 2-3 రోజుల కింద కూడా తెంపినవి ఉంటాయి కదా, కొంచెం తాజాగా ఉంటాయి. అందుకని ఇంటికి వాళ్ళు తెచ్చిండ్రంటే కంపల్సరీ తీసుకుంటా. ఇవాళ వండుకోకుండా మనం తెల్లారన్న వండుకుంటాం కదా అట్లా. అయితే గోంగూర తీసుకున్నా, పచ్చడి చేద్దామని. ఇక చూద్దాం, రోటి పచ్చడి లాగానే, కానీ మిక్సీ జార్లోనే వేస్తున్నా. ఇక పచ్చడి కూడా, గోంగూర పచ్చడి కూడా నాకు చాలా ఐరన్ ఉంటుంది అంటారు గోంగూరలో, గోంగూర కూడా తీసుకుంటున్నా. అయితే నిన్ననే పప్పు చేసిన, అందుకే ఎందుకు తీయని అనుకున్నా, ఎందుకంటే పప్పుతోటి వేస్తాం గోంగూర. కాకపోతే మళ్ళీ పచ్చడి చేయొచ్చు తీయని తీసుకున్నా, లేతగా ఉంది. సరే మొత్తానికి ఇట్లా అయితే తీసుకున్నా. ఇంకా
ఇది మంచిగా ఉన్నట్టున్నది, లేత
తీసుకొని ఇష్టం వచ్చింది తీసుకో.
అన్నీ లేతగానే ఉన్నాయి. అంతేనా? ఇవే ఈ కూరగాయలు అంతేనా?
అన్నీ లేత.
ఏం తక్కువ చేయవు మరి?
ఆహా, తక్కువ లేదు. రేటే ఉంది.
చూడండి, రెగ్యులర్గా మన ఇంటికి వచ్చేటామె బెండకాయలు గోంగూర తెచ్చింది, ఇక తీసుకున్నా. సరే మరి ఇక మిగతా పనులు స్టార్ట్ చేద్దాం, ఫ్రెష్గా ఉన్నాయి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు దశాంగం వేసి బయటకు వెళ్దాం. దశాంగం కూడా వేసిన. అయితే పూజ అంతా అయిన తర్వాతనే చూపిస్తున్నా, ఎందుకంటే నాకు చాలా టైం పడుతుంది. ఇక ఒక స్తోత్రం పెట్టుకొని చేస్తున్నా కాబట్టి ఇక అట్లా ఇంకేం చూపించే వీలు ఉండలేదు. సరే ఇప్పుడు బయటకు వెళ్ళి రొటీన్ ప్రారంభిద్దాం. మరి ఇక్కడ పెట్టినా మరి నేను కూడా వేసి పెట్టుకున్నా బ్రేక్ఫాస్ట్ చేద్దామని. ఇక్కడ ఒకటి వేస్తే ఇది లోపల ఇక మనం తింటాం. అట్లా కొనసాగుతూ ఉంటుంది బ్రేక్ఫాస్ట్. మరి ఇవి దొడ్డు కావాలనుకుంటే దొడ్డు వేసుకోవచ్చు, మీరు పల్సగా కావాలనుకుంటే పల్సగా వేసుకోవచ్చు, ఇష్టం. ఇక దోశలు తయారవుతూ ఉంటే నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, చేద్దాం. ఇది చూడండి, కొంచెం చల్లారింది కాబట్టి ఇట్లా క్రిస్పీగా ఉంది. అసలు కొందరికి పెద్దవాళ్ళకు దోశ మెత్తగా ఉండాలంటారు కదా, అట్లా అనుకున్న వాళ్ళకై దీంతో మస్తు మంచిగా వస్తాయి, స్మూత్గా ఉంటాయి. ఎట్లా ఉంది టేస్ట్ చూడండి, ఎంత మంచి కలర్ వచ్చింది. మీ ఇంట్లో పెరుగు నిన్నటిది మిగిలిపోయి ఉంటే వేస్ట్ అవుతుంది అనుకుంటే ఇట్లా మనం బియ్యం అంటే దోశ పిండికి మిక్సీ పట్టేటప్పుడే అందులో వేసి చేస్తే సూపర్ ఉంటుంది. అటు పెరుగు వేస్ట్ కాదు, ఇటు మన దోశలు కూడా క్రిస్పీగా స్మూత్గా చాలా బాగుంది. అంటే ఎట్లా అంటే అట్లా వేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే అట్లా వేసుకోవచ్చు, కొంచెం లావు ఉండి మెత్తగా ఉండాలి అంటే ఇట్లా వేసుకోవచ్చు. ఇక మనకి ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, అబ్బా
కొంచెం పలసగా వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. కొంచెం లావు అయితే మెత్త మెత్తగా ఇట్లా మెత్తగా తినాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు. ఈ స్టవ్లు గ్రిప్పే ఉంటలేవు, కొత్త స్టవ్లు. ఇది అవుతుంది. నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా కదా ఆల్రెడీ. చూడండి లోపల దిక్కు కూడా కాల్స్తే మస్తు మంచిగా ఉంటుంది. ఇగో తీసుకో దా. టీ కూడా ఆల్రెడీ టీ కూడా పెట్టినా కదా. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయింది. ఇక టీ తాగుదాం. లైట్గా చక్కెర వేస్తాం. ఎవరన్నా ఉన్నారంటే ఎక్కువ వేసుడు చక్కెర, లేకుంటే తక్కువ వేసుడు. ఇది కథ. అప్పుడప్పుడు మనకు వీడియో కావాలి, కాకపోతే వేరే చుట్టాలు ఉంటారు కదా ఇంట్లో, అట్లాంటప్పుడు ఇక మాట్లాడకుండా ఉట్టిగా షూట్ చేస్తాను అండి. నేను అరుణానంద దగ్గర. ఇక ఈరోజు మరి మన వంట ఇక చూడండి, బెండకాయలు కట్ చేసిన, బెండకాయ కర్రీ చేద్దాం. ఇక రోజు ఏం వంటలు ఇంతే, రోజు ఒక వెజిటేబుల్స్ ఏవో వండుకోవడం, ఇక రకరకాలు చేస్తూ ఉంటారు. బెండకాయ కూడా మా వాళ్ళు అయితే బెండకాయ ఫ్రై ఈరోజు ఇట్లా చేస్తున్నా. అయితే జీలకర్ర వాడుతున్నాం కాబట్టి జీలకర్ర గురించి ఒకటి చెప్తా. చాలామందికి మనకు అజీర్తిని పోగొడుతుంది జీలకర్ర. పొద్దున లేచినామంటేనే ఫస్ట్ మనకు కాలకృత్యాలు కరెక్ట్గా ఉంటే ఏ వ్యాధులు రావడం తక్కువనే ఉంటుంది. అనారోగ్యాలు ఇక రకరకాల సమస్యల నుండి మనం తక్కువ మొత్తంలో బాధపడతాం. అట్లా కాకుండా మోషన్ ఫ్రీగా లేని వాళ్ళకు ఇక అన్ని రకాల సమస్యలు కూడా ఉంటాయి. అందుకని జీలకర్ర ఒకవేళ అట్లాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు జీలకర్ర పొడి వాటర్లో వేసుకొని తాగితే చాలా మంచిగా ఉంటుంది. కొందరికేమో తిన్న తర్వాత వెంటనే అసలు అరగడం కూడా తక్కువ ఉంటుంది. అంటే ఈ మధ్య ఎక్కువ వేరే పని చేస్తలేరు కాబట్టి ఇక ప్రతిదీ ఇప్పుడు మనం
పాతకాలంలో అన్ని పనులు మనం చేసుకుంటే 4 సార్లు వంగుడు లేసుడు ఇవన్నీ ఉంటుండే. ఇప్పుడు వాకిలు ఊడ్చి ముగ్గేయడానికి పని మనిషే, ఇంట్లో బోళ్ళు తోమటానికి పని మనిషే, బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్, ఇల్లు తుడవడం పని మనిషే. ఇక మనం వంగి లేచే పనులు లేకుండా అయినప్పుడు ఇక జీర్ణశక్తి దానిచ్చది రావాలంటే ఇట్లాంటి వ్యయ ప్రయాసాలు తప్పే. అట్లాంటి వాళ్ళు జీలకర్రను కొద్దిగా వేడి చేసి పొడి చేసి ఉంచుకోవాలి. ఉంచుకొని ఇక మజ్జిగలు కలుపుకొని అయినా తాగొచ్చు, గోరువెచ్చటి నీళ్ళల్లో కూడా వేసుకొని పొద్దున్న తాగొచ్చు. కాకపోతే అది ఒక్కరోజు 2 రోజులు తాగి మంచిగా అయింది అని అనుకోవద్దు. దాన్ని కొన్ని రోజులు 2-3 నెలలు కంటిన్యూగా వాడుతూ ఉంటే సిస్టమ్ మొత్తం మంచిగా తయారవుతుంది. అప్పుడు దాకా వాడాలి. తర్వాత రెగ్యులర్గా వాడుతూ ఉంటే బాగుంటుంది. అట్లా ఇక ఇవన్నీ కూడా మనము కొన్ని కొన్నిసార్లు యోగాకు పోయినప్పుడు అక్కడ మనకు చెప్పిన టిప్స్ ఇవన్నీ. సరే మరి కర్రీ అవుతూ ఉంటుంది. కొంచెం ఆనియన్స్ బ్రౌన్ రావాలి, ఉప్పు వేస్తే తొందరగా బ్రౌన్ అవుతాయి. ఇక బెండకాయ కర్రీ మనందరికీ తెలిసిందే. ఈరోజు మరి మన కర్రీ బెండకాయలు లోపల ఉన్న జిగురు అంతా పోయేదాకా ఇట్లుంచి కలపాలి అప్పుడప్పుడు. జిగురు పోయిన తర్వాత ఉప్పేసిన కొద్దిగా మిరప్పొడేసి మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. సింపుల్ కర్రీ. నూనె కర్రీ చక్కగా ఇట్లా నూనె పైకి తేలిందంటే కర్రీ అయినట్టే. కొంచెం ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది కదా. ఇలా టమాటాలు వేద్దాం అనుకున్నా, కాకపోతే ఇక ప్రతిసారి టమాటా బెండకాయ కాకుండా ఈసారి బెండకాయలు చాలా లేతగా ఉన్నాయి, అందుకని ఉట్టి బెండకాయనే చేద్దామని చేసిన. స్టవ్ బంద్ చేద్దాం, మూత పెడదాం. ఒక 10 మినిట్స్ లంచ్ చేద్దాం. మరి ఇప్పటికైతే ఇంతే. ఈవినింగ్కి ఇంకేదైనా ఉంటే చూపిస్తా. ఇప్పుడే రైస్ అయింది, ఇంకా చాలా పనులు ఉన్నాయి చేద్దాం.
ఇక ఇప్పుడే లంచ్ అయింది. ఉడత వాయిస్ వాడి బయటకు వచ్చిన చూడండి.
చూడండి ఉడత తింటుంది. మనం వాయిస్ వేస్తే వెళ్ళిపోతుంది, కొంచెం సౌండ్ అయినా వెళ్ళిపోతుంది. అయితే చెట్టు మీద చాలాసార్లు అల్లరి చేస్తుంది, కానీ అది ఎప్పుడు ఇట్లా ఆహారం తినంగా నేను చూడలే. అక్కడ
నేను ఇక్కడ సైలెంట్గా నిలబడి ఉడతను చూసుకుంటున్నా. ఇంతట్లోనే పిల్లి వచ్చింది. పిల్లి అయితే మన పాల ప్యాకెట్లు తాగుతుంది. ఇక చూడండి ఇక్కడైతే ఆహారం తిని వెళ్ళిపోయింది.